పెద్దోళ్ళు ఎవరు? నీ- ఆ- ఆవు ఇంట్లో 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 పెద్దోళ్ళు ఎవరు?
అరే నువ్వు మా- నే- నేను మాట్లాడలేను.
నేనా నువ్వా?
అరే నేను.
ఇంట్లో
ఆ, నేను.
ఇంట్లో పెద్ద పెద్ద ఎవరు? మన ఇంట్లో పెద్ద ఎవరు? ఆ?
తాత తాత.
మన ఇంట్లో పెద్ద ఎవరు? నేనా, మమ్మ, నువ్వా, అన్నయ్య, నువ్వా?
నేను.
పెద్ద
ఆ,
నేను నేను
ఆ, ఎవరు మాటినాలే?
మేమిద్దరం బెడ్డు.
నేను
మీరిద్దరు పెద్దోళ్ళా?
ఆ,
మమ్మీ, నువ్వు, నేను.
ఎవరెవరు? ఆవు, ఎవరెవరు పెద్దోళ్ళు?
నువ్వు, శివన్న, మమ్మీ, నేను.
ఫస్ట్ పెద్దోళ్ళు ఎవరు ఇంట్లో?
నువ్వు నువ్వు కా- ము- నువ్వు మా ను- నువ్వు, మమ్మీ, శివన్న, నేను.
ఫస్ట్ ఎవరు అన్న ఒకలే. అది మరి నేను చెప్పినట్టు విన్నానా లేదా?
ఇద్దరు పెద్దాం.
నా చెప్పు, ఇప్పుడు ఏమైంది? ఫస్ట్ గ్లాస్ ఆడ పెట్టినావు, ఆ, ఏమైంది చెప్పు, స్టోరీ చెప్పు.
ఆ, టాయిలెట్ పోసొచ్చిన.
ఆ, ఓకే.
పోసొచ్చి ఆడ ఆడ అక్కడ పోయిండు.
ఉమ్, ఉమ్,
అక్కడికి పోయేవాడికి ఆ గ్లాస్ తాను నేను ఆ గ్లా ఇ- ఇట్లా వేయండు. ఇట్లా వేయేవాడికి ఆ గ్లాస్ ఆ చాయ్ కింద పడ్డాయి.
ఉమ్,
నా చాయ్ కింద వాడికి తిట్టింది మమ్మీ.
ఉమ్.
అట్టుకుని పోయినా వాళ్ళకి.
ఎవరిదా ఛాయ?
నాయే.
తాగలే.
టాయిలెట్ పోసాను వస్తానంటే నేను చూసిన అక్కడ నుంచి.
వీని పోయిందా?
ఉం?
వీని తాగిండా?
ఆ టైం మొత్తం.
నీది ఒక్కనే పోయింది.
ఆ, ఆ.
కానీ నీకు ఎవరు ఏమి ఇయ్యలే.
ఇంకొంచెం ఉంది.
కొంచెం ఉందా?
ఉం, ఉం.
కొంచెం ఆ కొంచెం తాగినావా? మళ్ళీ కొంచెం పోసేరా నీకేమన్నా? పోయలే. పాపం పసిపిల్లడు ఆకలి అవుతుంది కదా.
ఓ చల్ల ఉంది ఇది.
ఆ?
చల్ల ఉంది.
అది ఇప్పుడు ఎవరికి ఇద్దాం అనుకుంటున్నావు మరి నువ్వు?
నీ నీ కొంచెం, నా మమ్మీ కొంచెం, ఇంకో శివ- శివన్న కొంచెం, నా కొంచెం, ఇద్దరికి.
నలుగురికా?
ఉం.
ఓకే, మరి ఇది ఎవరికి ఇద్దాం అనుకుంటున్నావు?
ఇది నీ కొంచెం, శివన్న కొంచెం, మమ్మీ కొంచెం, నా కొంచెం. ఇది నీ కొంచెం, శివన్న కొంచెం, మమ్మీ కొంచెం, నా కొంచెం. ఇ- ఇది నీ నీ కొంచెం, శివన్న కొంచెం, నా- మమ్మీ కొంచెం, నా కొంచెం.
అది కాదు.
ఇప్పుడు తీస్తానే. దాన్ని తీసేస్తా, ప్లీజ్.
ఉమ్.
తీసిస్తా. అది తీయచ్చు మంచిగా. నువ్వే తీయచ్చింది. తీసి తీసి కూడా అన్నీ వేసుకుంటా.
అది అవ్వకి పోవు ఒకటి.
అబ్బా, మంచిగా ఉంది.
అబ్బా, స్పూన్ వేయలేని ఎగురుతాను కాదు.
మరి మరి ఇచ్చి పెడతా.
నా ఎగురుతానికే ఇయ్యలే. తొమ్మిది పది దాకా బయట తిరుక్కుంటా.
ఆగా, ఏది యాపకి
ఏదన్నా ఒకటి అవ్వకి పోవు.
ఈ బాదము, ఈ ఫ్రూట్ సలాడ్.
బాదమి.
ఉమ్.
బా.
చిన్న గ్లాసులో పోసాను.
నువ్వే ఇచ్చినావు.
గో చెంచా చెంచా ఇయ్యవా అనాలి.
బాగున్నా అయితే.
ఇయ్యమంటే ఇస్తారు.
కానీ మీరు ఫోన్ ఎందుకు చేసారు నాకు? ఫోన్లో చేస్తే నేను మర్చిపోయినా, వాడు మర్చిపోయాడు. ఫోన్
అమ్మ అల్మారి అల్మారి అక్కడ అయ్యో చెంచాలు ఇయ్యమంటే ఏమవుతుంది?
నువ్వు ఫోన్ చేస్తే నేను మర్చిపోయినా, నువ్వు ఫోన్ చేయకుండా అయిపోవాలా? ఫోన్ చేసి ఏడున్నా ఏమన్నా అని మర్చిపోయినా.
అది చేసి ఇచ్చింది, చేసేవాడికి నీకు కట్ చేసిన.
నేను చేసి ఇచ్చిన.
ఫోన్ చేయకుంటే నేను తీసుకొస్తా, నువ్వు ఫోన్ చేసినాకనే మర్చిపోయినా నేను.
సరే ఇక చే చేతితోటి తింటే ఏమవుతుంది?
అద్దు
చే అదు మళ్ళా ఎట్లా కడుక్కోవాలి?
చేతులతోటి, కాళ్ళతోటి, వాటర్ తోటి
గలీజ్ అద్దు వాచ్ స్పూన్ తోటి తినాలి.
తింటే స్పూన్తో మర్చిగుంటుంది, మర్చిగుంటుంది, టేస్ట్ ఉంటుంది.
మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది.
పో పో అది పో కూల్ కేక్ అడి
సరే ఇక తినుర్రి ఇక. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఇద్దరు,
ఇద్దరా? ఇద్దరెవరు?
ముగ్గురు చేసుకోండి.
ముగ్గురు ఎవరురా?
అందరూ
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోర్రాను.
నువ్వు
నేను మంచిగా మా నేను మంచిగా మాట్లాడినాను
నువ్వు ఫస్ట్, సోనా ఫస్ట్, డాడీ ఫస్ట్.
కాదు, నేను మంచిగా మాట్లాడినాను.
నేను మాట్లాడినా మంచిగా
మంచిగా మాట్లాడితే సబ్స్క్రైబ్ చేసుకో.
మంచిగా మాట్లాడితే సబ్స్క్రైబ్ చేసుకుంటా, లైక్ కూడా వద్దురా.
లైక్ కూడా కొట్టవా? నువ్వు కొట్టుడు కాదు, వాళ్ళని కొట్టమని. లైక్ కొట్టవాను?
లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
లైక్ కొట్టు,
గిట్లాను హాయ్ ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్,
లైక్ కొట్టండి please friends, Subscribe
please friends subscribe. నాకు ఆవు
చేసుకోండి.
చేసుకోండి.
గిటు నా కూల్ ఆవు నా కూల్ కేక్ కూల్ పోతుంది ఫ్రెండ్స్, నేను తింటున్నా ఫ్రెండ్స్.
ఎఫ్ నా కూల్ కేక్, నా కూల్ పోతండి. నీ తింటున్నా నీ తింటానా.
నా కూల్ పోతుంది.
Bye friends.
Hi friends, bye friends, good night friends.
గడి చెప్పు బాయ్ ఫ్రెండ్స్. ఇవి ఉండండి friends, Please disturb చేయకండి.
Please dispatch చేయకండి.
కడి.